హాయ్ అండి, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూసారు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీకు రాములవారి గుడి చూపిస్తున్నానండి. ఈ రాములవారి గుడి ఎక్కడుందంటే మన పినపాడు 25వ వార్డు బ్రాహ్మణ వీధిలో ఉందండి. ఇంకా మీకు అడ్రస్ పూర్తి డీటెయిల్స్ కావాలంటే మన రేపల్లె గేట్లు, మద్రాసు గేట్లు దాటినాక నేను అంతకుముందు మీకు శివాలయం గుడి చూపించా కదండి, పినపాడు శివాలయం గుడి. ఆ గుడికి పక్క లైన్లోనే ఈ రాములవారి గుడి ఉంటుంది. మన నీళ్ళ ట్యాంకుల దాకా వెళ్ళి, పినపాడు నీళ్ళ ట్యాంకుల దాకా వెళ్ళి స్ట్రైట్గా వెళ్తేనేమో శివాలయం టెంపుల్ వస్తుంది. కొంచెం లెఫ్ట్ సైడ్ తిరిగి అక్కడ ఎవరన్నా కనుక్కున్నా కూడా రాములవారి గుడి అంటే చెప్తారండి. ఈ రాములవారి గుడిలో శ్రీ విశ్వావసు నామ సంవత్సర వసంత నవరాత్రి మహోత్సవాలు శుభ ఆహ్వానం అండి. నవరాత్రులు జరుగుతున్నాయి, వసంత నవరాత్రులు జరుగుతున్నాయి శ్రీరామనవమి సందర్భంగా. ఎప్పటి నుంచి అంటే ఉగాది పండగ రోజు నుంచి అండి. మొన్న 30వ తారీఖు నుంచి 7వ తారీఖు ఏప్రిల్ సోమవారం వరకు అత్యంత వైభవంగా జరుగుతాయి. మరియు చివరి రోజైన 6వ తారీఖు ఏప్రిల్ నెల ఆదివారం, అంటే నెక్స్ట్ ఇంకా ఒక 4 డేస్లో ఆదివారం వస్తుంది కదండి, ఆ రోజు శ్రీరామనవమి కూడా ఆ రోజేనండి. ఉదయం 10 గంటల నుండి 12 గంటల వరకు శ్రీ సీతారామస్వామి వారి కళ్యాణము ఈ పినపాడు రాములవారి గుళ్ళో జరిగిద్దండి. తప్పక అందరూ వెళ్ళి దర్శించుకోండి. ఈ వసంత నవరాత్రులు ఈ 7 రోజులు జరిగే కార్యక్రమం ఏందో నేను ఇప్పుడు చెప్తాను. ఉదయం 6 గంటల నుండి 8 గంటల వరకు సుప్రభాత సేవ, సహస్రనామార్చన అంటే మల్లెపూలతో అండి, సేవాకాలం, శాత్తుమొరే, తీర్థ గోష్ఠి. ఉదయం 9 గంటల నుండి 11:30 వరకు స్వామివారికి నవకలశ పంచామృత తిరుమంజనం అంటే అభిషేకం మరియు శ్రీమద్ సుందరకాండ సప్త సర్గ సామూహిక పారాయణం, మంగళాశాసనం, తీర్థగోష్ఠి, ప్రసాద వితరణ. మరియు సాయంత్రం కూడా జరుగుతాయండి కార్యక్రమాలు. 5:30 గంటలకు విష్ణు సహస్రనామ పారాయణము సామూహికంగా, 6 గంటల నుండి 7 గంటల వరకు సామూహిక అన్నమాచార్య కీర్తనలు మరియు 7 గంటల నుండి 8 గంటల వరకు విశేష వాహనములపై సీతారామస్వామి వారి పురప్పాటు ఉత్సవం, 8:30 గంటల నుంచి 9 గంటల వరకు ఏకాంత సేవ. ఈ ఉత్సవాలన్నీ 7 రోజులు జరుగుతాయండి. తప్పకుండా వెళ్ళి అందరూ ఈ ఉత్సవాల్లో పాల్గొంటారని అనుకుంటున్నాను. ఈ ఆదివారం ఉదయము పిల్లలతో కోలాటం అవి నేను మొన్న 2 డేస్ బ్యాక్ పెట్టా కదండి. ఆ రోజు సాయంత్రము చంద్రప్రభ వాహనంపై స్వామివారి ఊరేగింపు జరిగింది.
పెద్దవాళ్ళమందరం మేము కోలాటం వేసామండి, పెద్దవాళ్ళు మరియు పిల్లలు. అది మీకు ఇప్పుడు పెడుతున్నాను, ఎక్కడా స్కిప్ చేయొద్దండి. యాడ్ వచ్చినా కూడా ఆ యాడ్ అనేది మీరు స్కిప్ చేయకుండా చూడండి. మాకు యాడ్స్ టార్గెట్ ఉంటుంది. ఆ టార్గెట్ మేము రీచ్ అవ్వాలంటే తప్పకుండా మీరు యాడ్స్ చూస్తే మేము టార్గెట్ అనేది చక్కగా రీచ్ అవుతామన్నమాట. ఇంకోటి ఏంటంటే స్పెషల్ ఏంటంటే ఈ గుడిలో స్పెషల్ నేను అసలు ఎక్కడా చూడలేదండి ఈ టైప్ ఆఫ్ సిస్టము. అక్కడ ఒక పటాలు ఉన్నాయండి, శ్రీ మత్స్యావతారం, కూర్మావతారం, అట్లాగా మనం దానికి సంబంధించిన శ్లోకము చదువుకోవాలి. దాని ఫలితం ఏంటంటే ఇప్పుడు శని దోషం ఎవరికన్నా ఉందనుకోండి, ఏ శ్లోకం చదువుకోవాలి, ఏ అవతారము, ఇంకో బోర్డుపై పలాని కూర్మ అవతారం, పలాని కుజదోషము ఉన్న ప్లస్ అట్లాగా దోషాలు ఉంటుంటాయి కదండి. ఆ దోషాలకి మనము కింద ఆ శ్లోకం అనేది చదువుకోవాలి. అట్లాగా మీకు నేను అంతా వీడియోలో నేను క్లారిటీగా చూపిస్తున్నాను. ఏ శ్లోకం చదువుకుంటే ఏ ఫలితం కలిగిద్ది, ఏ దోషం పూర్తయింది, ఏ దోష నివారణ అయింది. పరశురామ అవతారం ఉందనుకోండి, ఇప్పుడు కింద శుక్రదోషం ఉన్నవారు ఈ శ్లోకాన్ని పారాయణం చేయాలని ఉంది. ఆ శ్లోకం ఏందో చక్కగా కింద వేశారనమాట. ఇది నాకు మాత్రం చాలా బాగా నచ్చింది. మీకు అందరికి కూడా అది యూజ్ అవుతుందని నేను వీడియో తీశాను. మీకు ఇంకా డీప్ డీటెయిల్స్, ఇంకా లోతుగా డీటెయిల్స్ కావాలంటే తప్పకుండా రాములవారి గుడికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని అక్కడ ప్రతి పటానికి చక్కగా వివరంగా రాసి ఉంది. ఏ దోషం ఉన్న వాళ్ళు ఏ శ్లోకం చదివితే పర్యవసానం నివారణ అవన్నీ ఉంటాయి అనేది చాలా విపులంగా అక్కడ బోర్డు మీద అన్ని వివరంగా రాశారండి. మీరు పర్సనల్గా వెళ్ళి అక్కడ మీరు బుక్కు పెన్ను తీసుకెళ్ళి అక్కడ ఆ శ్లోకాలు మీకు సంబంధించినవి అక్కడ ఉన్నవి అవన్నీ మీరు రాసుకొని ఇంటికి వచ్చి మీరు డైలీ అవి చదువుకున్నా కూడా ఆ దోష నివారణ అనేది పూర్తయిద్ది అనమాట. నేను ఇంకా డైరెక్ట్గా ఆడియో అనేది ఉంచేస్తాను, తప్పకుండా చూడండి.
వాడు సాయిగా జేబులో పెట్టాడు. మనం అటు ఇటు పడేస్తాం, పడిపోతే వెంటనే వాడు ఉండాలి కదా. మళ్ళీ వచ్చినాక ఆయన ఎక్కడ పడేసాను
మంగళహారతి మేము పాడకూడదు, ఇంకా కార్యక్రమం కొనసాగుతుంది, ముగిస్తున్నాము. ఇంతసేపు చక్కగా ఉండి వీక్షించి ఆస్వాదించిన భక్తులందరికీ కూడా నా తరఫున, మా శిష్య బృందం తరఫున చెప్పుకోవాలి. చెప్పండి, మన అయ్యగారేమో మమ్మల్ని గుర్తుంచుకుని మమ్మల్ని పిలిచారు ఇక్కడ కార్యక్రమంలో పాట జై శ్రీ జై హనుమాన్కి సర్వే జనా సుఖినో భవంతు.
ఇంకా మా కోలాటము పాటలు ప్రారంభమవుతున్నాయండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. స్వామివారి చంద్రప్రభ వాహనం కూడా సిద్ధంగా ఉంది.
ఆలయ్య బుజ్జి బుజ్జి గణపయ్య భుజ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. ముజ్జగాలు ఎలే కన్నె మూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. ముజ్జగాలు ఎలే కన్నె మూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య. పంబనది తీరాన వెలుగుతున్నవయ్యా శరణు గణేశ శరణాలయ్య. పంబనది తీరాన వెలుగుతున్నవయ్యా శరణు గణేశ శరణాలయ్య. పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా శరణు గణేశ శరణాలయ్య. మకర జ్యోతి సంబరాలు సేవల పూజలు చేయంగా ముసిముసి నవ్వుల మోహిన బాలుడు నీతో ముచ్చటలాడంగా బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. గణేశ శరణాలయ్య. శ్రీశైలం కొండల్లోన సాక్షివైనవయ్యా శరణు గణేశ శరణాలయ్య. ఆది పూజల నా స్వామి వందనాలు గణపయ్య. ఆపద మొక్కుల వాడ మూషిక వాహనమెక్కి రావయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. శరణు గణేశ శరణాలయ్య. జయ జయ కృష్ణ మోహన రంగ హరి హరిలో రంగ హరి.
అట్టా నుంచి నీ మీద పేడుంది.
చూసా.
మన గోకులం గోకులం చిన్నవాడుండే స్థలం, చిన్నవాడుండే స్థలం, గోకులం కన్నవాడుండే స్థలం.
శ్రీరంగం మన గోకులం, గోకులం చిన్నవాడుండే స్థలం, చిన్నవాడుండే స్థలం, గోకులం కన్నవాడుండే స్థలం. నల్ల నల్లని వాడే నామములు గలవాడే, నల్ల నల్లని వాడే నామములు గలవాడే, నల్లవాడుండే స్థలం, గోకులం నారాయణుడుండే స్థలం, నల్లవాడుండే స్థలం, గోకులం నారాయణుడుండే స్థలం. శ్రీరంగం మన గోకులం, గోకులం చిన్నవాడుండే స్థలం, చిన్నవాడుండే స్థలం, గోకులం కన్నవాడుండే స్థలం. గొల్ల పిల్లలతోటి కోలాట మాడంగా, గొల్ల పిల్లలతోటి కోలాట మాడంగా, గొల్లవాడుండే స్థలం, గోకులం నల్లవాడుండే స్థలం, గొల్లవాడుండే స్థలం, గోకులం నల్లవాడుండే స్థలం. శ్రీరంగం మన గోకులం, గోకులం చిన్నవాడుండే స్థలం, చిన్నవాడుండే స్థలం, గోకులం కన్నవాడుండే స్థలం. గద్దెనెక్కిన వాడే బుద్ధి తెలిసిన వాడే గవినాథుడుండే స్థలం, పాండురంగడుండే స్థలం, గోకులం పండరినాథుడుండే స్థలం. శ్రీరంగం మన గోకులం, గోకులం చిన్నవాడుండే స్థలం, చిన్నవాడుండే స్థలం. శ్రీరామ కళ్యాణమే వెన్నెల సీతమ్మ వైభోగమే వెన్నెల, శ్రీరామ కళ్యాణమే వెన్నెల సీతమ్మ వైభోగమే వెన్నెల, కళ్యాణ రాముడంట వెన్నెలో వెన్నెల జానకి. నవుల జాజరా పదినల మంచపు జాజరా, జగడపు జనబుల జాజరా, పదినల మంచపు జాజరా, జగడపు జనబుల జాజరా.
మల్లలు తురుములు ముడిచిన బరువున మల్లపు సరసపు మురిపెమున చల్లన పుప్పొడి జారిన ప్రతిపై తల్లి ప్రతిభలు జాజరా జగడపు జనముల జాజరా తగినల మంచపు జాజరా జగడపు జనముల జాజరా. సింగారము నెరపెటి గంధముడి వారపు భుజములపై పై పడు సింగారము నెరపెటి గంధముడి చిందగ పడతులు సారెకు తల్లేరు జాజరా. చిందగ పడతులు సారెకు తల్లేరు జాజరా. పరిమళము నింగపు నూనె చెమగిడి చెమటల మంగపు నూనెల పరిమళము వెంకటపతిపై వెలగల పేరు సంకుమదంబుల జాజరా. వెంకటపతిపై వెలగల పేరు సంకుమదంబుల జాజరా. జగడపు జనముల జాజరా. తగినల మంచపు జాజరా. జగడపు జనముల జాజరా. తగినల మంచపు జాజరా. జగడపు జనముల జాజరా. జాజరా జాజరా. జయ రామ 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 జయ రామ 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 దశరథ నందన రామ రామ రమ్యముఖమర్దన రామ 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 విలోచన రామ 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 జయ రామ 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 జయ రామ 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 రామ. నిన్ను ముసలాది కర్రాడిమన్నా నోరాడిస్తున్నావు తప్ప కర్ర ఆడట్లా. దశరథ రాముడంట వెన్నెల, అయోధ్య రాముడంట వెన్నెల, దశరథ రాముడంట వెన్నెల, శ్రీరామ కళ్యాణమే వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల, శ్రీరామ కళ్యాణమే వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల, కౌసల్య రాముడంట వెన్నెలో వెన్నెల.
నిద్దపు కూరిమి నుంచి ముద్దులు మోమున ముంచగను, నిద్దపు కూరిమి నుంచి ముద్దులు మోము ముంచగను. మొల చిరుగంటలు మూవలు గజ్జలు గలగల మనగా కదలగను, మొల చిరుగంటలు మూవలు గజ్జలు గలగల మనగా కదలగను. ఎలనవ్వులతో ఈతడు వచ్చి, ఎలనవ్వులతో ఈతడు వచ్చి జలజపు కేకలు చాచి ముద్దులు మోమున ముంచగను. నిద్దపు కళ్యాణమే మళ్ళీ మళ్ళీ చూడలేని వైభోగమే, ఇంతకన్నా గొప్ప పెళ్లి చూడలేదని, అంతకన్నా గొప్ప జంట చూడలేదని తరతరాలు చెప్పుకున్నా ఇది తరగని వైభోగం. శ్రీనివాస ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో, శ్రీనివాస ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో. భూదేవి మారెనంట పెళ్లి పీటగా, ఆకాశమంత పచ్చని పందిరాయగా, దేవదుందుబులు మోగిన నివాస ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో.
జయాకి ఎవరో తగిలారు. ఆమెలే మయూరి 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 మ్యాచింగ్ ఆమె.
రత్నాలు అత్యంతలే మెరిసెనంట, ముత్యాల తలంబ్రాలు కురిసెనంట, రత్నాలు అత్యంతలే మెరిసెనంట, ముత్యాల తలంబ్రాలు కురిసెనంట. కళ్యాణ శ్రీనివాస చిరునవ్వులే పద్మావతి సిగ్గులే రంగవల్లులై మరుమల్లెల పందిట్లో సిరివెన్నెల లోగిట్లో శ్రీనివాస ఆ
ఇంకెవరు కనపడరు ఇంకా. ఫస్ట్ నుంచి అంతే, మీ సందులో ఉన్నప్పటి నుంచి అంతేనంట.
ఎవరు లేకపోతే
కళ్యాణంలో అందమైన ఆ
ఎవరు లేకపోతే అప్పుడు
ఎంటర్టైన్మెంట్.
వైభోగంలో, శ్రీనివాస ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగాయనే ఆనందమానందమాయనే మన పద్మావతి పెళ్లి కూతురాయనే, ఆనందమానందమాయనే మన శ్రీనివాసుడు పెళ్లి కొడుకాయనే, ఆనందమానందమాయనే మన పద్మావతి పెళ్లి కూతురాయనే ఆనందం.
నేను వీడియో తీసుకొని మాట్లాడుతున్నా మీరు. వస్తుంది.
కోలాటం వేసిన వాళ్ళందరికండి వాళ్ళు పండు ప్రసాదము మరియు పూలు ఇస్తున్నారు.
వాళ్ళ పిల్లలకి ఇప్పిద్దాం.
చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇందాక నేను చెప్పా కదండి, ఏ ఏ రాశి వాళ్ళు ఏ దోషం ఉన్న వాళ్ళు ఏ ఏ శ్లోకం చదవాలని. అది మీకు యూజ్ అవ్వకపోయినా ఈ వీడియో అనేది మీ వాళ్ళందరికీ ఫార్వర్డ్ చేయండి. వాళ్ళలో కొంతమందికైనా యూజ్ అనేది ఉంటుంది. వాళ్ళు వెళ్ళి డైరెక్ట్గా ఆ శ్లోకాలు అనేది బుక్లో నోట్ చేసుకొని వచ్చి చదువుకుంటారనమాట. ఓకే అండి, వాళ్ళందరికీ షేర్ చేస్తాను అనుకుంటున్నాను. Thank you friends.